వైకాపా హయాంలో తెచ్చిన కంటి వెలుగు పథకం ఆ పార్టీ ప్రచారానికి తప్ప ప్రజలకు పెద్దగా పనికొచ్చినట్లు కనిపించడం లేదు. వృద్ధులు, పాఠశాలలో చదివే విద్యార్థులకు కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి కళ్లద్దాలు పంపిణీ చేసేందుకు 550 కోట్లు ఖర్చు పెడుతున్నామంటూ గత ప్రభుత్వం ఆర్భాటంగా ప్రకటించింది. అయితే కంటి పరీక్షలు నిర్వహించిన వారిలో 12 లక్షల మంది వృద్ధులు, 1,55,000 మంది పిల్లలకు ఇంకా కళ్లజోళ్లే ఇవ్వలేదని తేలింది. ఆన్లైన్లో మాత్రం అన్నీ ఇచ్చేసినట్లే చూపించారు. అందించిన వాటిలోనూ నాణ్యత లేదు. కొన్ని అయితే ఇచ్చేసరికే విరిగిపోయాయి. వైద్యారోగ్య శాఖ ప్రతిపాదనలు అనుసరించి AP వైద్య సేవలు మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ వేర్వేరు టెండర్ల ద్వారా 3 సంస్థలను ఎంపిక చేసింది. బిల్లుల చెల్లింపుల్లో జాప్యం జరగడంతో సంస్థలు కళ్లజోళ్లను సకాలంలో పంపలేదు. గతేడాది అక్టోబర్ నుంచి ఆరోగ్య సురక్ష పేరుతో వైద్య శిబిరాల ద్వారానూ కంటి పరీక్షలు నిర్వహించారు. వాటిలోనూ నాణ్యత లేదు. అవ్వాతాతలకు అవసరమైన కంటి శస్త్రచికిత్సలు పూర్తి స్థాయిలో జరగలేదు. 2019 అక్టోబర్లో ప్రారంభించిన కంటి పరీక్షల వల్ల రోగులకు అదనంగా చేకూరిన ప్రయోజనం ఏమీ లేదు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 115 ప్రభుత్వ ఆసుపత్రుల్లో ముఖ్యమంత్రి ఐ కేంద్రాలు ఏర్పాటు చేశారు. వీటి ద్వారా రోగులు కంటి పరీక్షలు చేయించుకునే సౌలభ్యాన్ని కల్పించారు. ఈ కేంద్రాల్లో పరీక్షలు చేసి గుర్తించిన దృష్టి లోపాన్ని బట్టి కళ్లజోళ్లను పంపిణీ చేసేవారు. వీటి టెండరు గడువు ముగియబోతోంది. తదుపరి చర్యలు ఎలా అన్నదానిపై చర్చలు సాగుతున్నాయి.